ఏమ్మా, వీడియోస్ అప్లోడ్ చేయట్లేదా? అప్లోడ్ చేసినా చూడట్లేదా?
హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో వచ్చేసి కొబ్బరి బొండం వాటర్తో egg bhurji. ఏంటండి కొంచెం వింతగా వెరైటీగా ఉందా? ఈరోజు మధ్యాహ్నం అలా పడుకొని ఉంటే మా ఆయన అయితే ఒక రీల్ షేర్ చేశారనమాట. ఆ రీల్లో ఉన్న వ్యక్తి కొబ్బరి బొండం వాటర్ని యూజ్ చేసి egg bhurji చేశాడండి. టకటక నిమిషాల్లో అయిపోయింది. నాకైతే చాలా వింతగా వెరైటీగా విచిత్రంగా అనిపించింది అనమాట. ఇంతకీ ఇంత వెరైటీ విచిత్రంగా ఉన్న ఈ కొబ్బరి బోండం ఎగ్ బుర్జీని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Run.
Buildup ఇచ్చినందుకన్నా వెళ్ళవచ్చు కదా. ఇప్పుడు కొబ్బరి బొండాలు మేబీ సీజన్ కాదేమోనండి, అంత టేస్ట్గా రావట్లే. చూసారా, ఇందాకే కొంచెం తాగి చూసానండి, మరీ అంత స్వీట్గా ఏం లేవు, కొంచెం ఉచ్చుచ్చుకున్నాయి అనమాట. ఉచ్చుచ్చుగానే వర్డ్ ఇంతకీ కరెక్టేనా? మేము అట్లే అంటాం, కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటే మేము ఉచ్చుచ్చుగా అంటాం అనమాట. నేను ముందుగానే చెప్పినట్టు ఇది కొంచెం మనకి కొత్త రెసిపీ, వెరైటీ రెసిపీ కాబట్టి నేను ఎక్కువ గుడ్లు వేస్ట్ చేయదలుచుకోలేదండి. ఆల్రెడీ నేను ప్యాన్లో కోకోనట్ వాటర్ యాడ్ చేశాను కదండి, ఇది కోకోనట్ వాటరే, మీ ముందే పోసాను. ఈ కోకోనట్ వాటర్లోకి ఈ వాటర్ అనేది కొద్దిగా బాయిల్ అయిన తర్వాత ఎగ్స్ కొట్టేస్తాను. రోలింగ్ బాయిలింగ్ అయిపోయాయి కదండి. సో ఇప్పుడు టప్పీ టప్పీ అని ఎగ్స్ వేసేద్దాం. టప్పీ టప్పీ అని వేయాల్సిన అవసరం లేదండి, మామూలుగా వేసేయండి. ఇది మాత్రం నేను అస్సలు టేస్ట్ చేసే ధైర్యమే, సారీ, అప్పుడప్పుడు ఇలా అవుతుంటుంది, it's okay. దీని తర్వాత ఎగ్స్ ఇలా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాడండి ఆయన. నేను కూడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను, లైట్గా సాల్ట్ యాడ్ చేశాను. 3 ఎగ్స్ కదా, కొంచెం సాల్ట్ పట్టద్ది బాగానే. చూడండి అసలు ఎంత బాగా ఉడుకుతున్నాయో. ఇట్లాంటిది కూడా ఒక రెసిపీ ఉందని అసలు నాకు తెలియనే తెలియదబ్బా నిజంగా. సో ఈ కోకోనట్ వాటర్ ఎగ్ బుర్జీని, కొబ్బరి నీళ్ళ ఎగ్ బుర్జీని నేనైతే ట్రై చేస్తానండి. ట్రై చేసి టేస్ట్ కూడా తిని ఎలా ఉందో మీకు చెప్తాను. మీరు కావాలనుకుంటే ట్రై చేయొచ్చు, లేదంటే లేదు. నా సజెషన్ మాత్రం don't try. కొబ్బరి నీళ్ళు వేరే ఫుడ్ కాంబినేషన్, ఎగ్స్ వేరే ఫుడ్ కాంబినేషన్, రెండు కలపొచ్చో లేదో మనకైతే తెలీదు. నేనైతే ట్రై చేస్తున్నా. సో ఇవైతే ఎగ్స్ మంచిగా మరిగిపోయాయి, ఒకసారి మిక్స్ చేద్దాం. ఎగ్స్ ఇలా బాగా ఉడకాలంట ఈ వాటర్లోనే. అతనైతే ఉడికిచ్చాడు. స్మెల్ కూడా ఏదో కొబ్బరి నీళ్ళ స్మెల్లే వస్తుందండి గుడ్డు ఉడుకుతుంటే కూడా. ఆ egg ఫ్లేవర్ అస్సలు రావట్లేదు అనమాట. మామూలుగా ఈ egg మొత్తం వాటర్ పీల్ చేసుకొని బాగా గట్టిగా కేక్ లాగా అయిపోతుంది కదా మామూలు మనం ఆమ్లెట్ వేస్తే, అట్లా ఉడకాలి. అప్పుడు దాకా ఉడికించుకుందాం. టింగ్ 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 బాబా, టింగ్ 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 టింగ్.
అప్పుడప్పుడు ఇట్లా డాన్స్ కూడా వేస్తుంటా. వంట ఏం చేయాలో తోచినప్పుడు, ఎలా వస్తుందో అర్థం కానప్పుడు ఇలా చేయడం తప్ప వేరే దారే లేదు. సో ఇంతలోకి కొంచెం స్పైసెస్ కూడా యాడ్ చేసేద్దామండి. నేను యూట్యూబ్ కదా అని మరీ ఫీల్ అయిపోయి, తెగ ఫీల్ అయిపోయి ఖచ్చితంగా ఈ స్లైడే చూపియాలి, ఇదే చూపియాలని ఫార్మల్గా పోతుంటే ఎవరు చూడట్లేదండి. అందుకే నా స్టైల్లో నేను రోజు ఎలా చేసుకుంటానో అలాగే చేసి మీ అందరికీ చూపిస్తున్నా. సో అది వేరే విషయం. ఇప్పుడైతే నేను కొంచెం స్పైసెస్ యాడ్ చేసేస్తున్నానండి. కొద్దిగా పసుపు, తర్వాత కారం. నాకు ఏ వంటల్లో అయినా సరే నాకు కొద్దిగా ధనియాల పొడి లేనిదే నాకు తిన్నట్టే ఉండదు అనమాట. అందుకని కొద్దిగా ధనియాల పొడి వేసేసి కలిపేస్తున్నాను. అసలు ఆయిల్ లేకుండా ఆమ్లెట్ ఏందో, egg bhurji ఏందో నాకైతే అర్థమే కావట్లేదండి బాబోయ్. ఇది వండుతుంటేనే భయం వేస్తుంది అసలు, ఇంతకీ ఇది ఎలా ఉండబోతుందో అని తెగ టెన్షన్ వచ్చేస్తుంది నాకైతే. ఆయిల్ లేకుండా ఎప్పుడైనా మీరు వంట ట్రై చేశారా? నేనైతే నా లైఫ్లో నేను కుకింగ్ స్టార్ట్ చేసిన ఈ 9 ఇయర్స్లో వెరీ ఫస్ట్ టైం వంట చేస్తున్నాను బిగులు. మనకి వ్యూస్ ముఖ్యం బిగులు, అందుకే ఆయిల్ లేకుండా చేస్తాం, ఉడకబెట్టి చేస్తాం, ఆయిల్ వేసి చేస్తాం, ఎలాగైనా చేస్తాం. ఇది జస్ట్ కొంచెం కొత్త రకంగా ఉంది, మీ అందరికీ కొంచెం కొత్తగా చూపించాలని మాత్రమే ట్రై చేస్తున్నా. ఇది నాకు తెలిసి ఆల్మోస్ట్ అయిపోయింది. ఒక చిన్న సజెషన్ కోసం మా ఆయన పిలుస్తాను, ఏమనుకోవద్దు అండి. ఒకసారి చూడండి అయిపోయిందో లేదో, బంద్ చేస్తా. అయిపోయిందా? ఏంటి బాబు ఎంత సింపుల్ ఈ వంట. ఇది మామూలుగా మా ఆయన చూసిన రీల్లో పంజాబ్ స్ట్రీట్ ఫుడ్ అండి ఇది. ఏదో ఒక స్టేట్లో స్ట్రీట్ ఫుడ్. ఆయన అయితే ఇట్లా టప్పి టప్పి నేను ఇంతసేపు మీతో మాట్లాడుకుంటూ సోది చెప్తా చేశాను, కానీ 2 నిమిషాల్లో చేసేసాడండి. సో మన coconut water egg bhurji ready అయిపోయింది. ఇట్స్ అది మాడి కూడా మాడిపోతుంది, సో తీసేద్దాం. authentic ఉండాలని ఇట్లా ఇస్తరాకు కూడా తెప్పించుకున్నా. సో ఫైనల్లీ కొబ్బరి నీళ్ళతో egg bhurji రెడీ అయిపోయిందండి. సారీ అండి, ఏమనుకోవద్దు, నేనేదో బాహుబలి రేంజ్లో తీద్దాం ఈ వీడియో అనుకున్నాను, కానీ ఇది లో బడ్జెట్ మూవీ రేంజ్లో వచ్చింది. కానీ నాకు తెలుసు మనందరం ఈ మధ్య లో బడ్జెట్ మూవీస్నే ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నాం కదా, మీరు నా వీడియోని కూడా ఆదరిస్తారని నాకు తెలుసు. ఇట్లా మరీ ప్లెయిన్గా తినలేదు కాబట్టి కొద్దిగా ఆనియన్స్, కొత్తిమీర చాప్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసుకొని టేస్ట్ చేస్తా.
ఓకే.
చూస్తుంటే బాగానే ఉందండి, కానీ నాకు ఒకటే ఒకటి డౌట్ ఏంటంటే ఆయిల్ లేకుండా ఎగ్గు ఎలా తినగలమండి బాబు. పర్లేదు, మీరందరూ ఉన్నారన్న ధైర్యంతో I will try. First ఇది నాకు నచ్చితేనే నేను మా వారికి ఇస్తాను, పిల్లలకైతే అసలు ఇవ్వనండి, ఎందుకంటే కిడ్స్తో రిస్క్ ఎందుకు. యాక్చువల్లీ not bad అండి, చాలా బాగుంది.
నాకు వద్దు వద్దు.
ఎంత భయపడిపోతున్నాడు చూడండి నన్నైతే. నాది మాత్రం ప్రాణం కదా బ్రో.
ఏదో మీరందరూ ఉన్నారని గుండె ధైర్యంతో తింటున్నాను కానీ నిజానికైతే అసలు తినాలనే లేదండి. మా ఆయన వీడియోలోనే అడిగాను తినండి అని, నో నో అంటున్నారు. ఈ వీడియో అయిపోయిన తర్వాత మీ అందరికి బాగా చెప్పిన తర్వాత మా ఆయన్ని ఖచ్చితంగా బలవంత పెట్టి ఒక్క స్పూన్ అన్నా టేస్ట్ చేపిస్తాను. సో ఇదండి కోకోనట్ వాటర్తో egg bhurji. మరీ టేస్ట్ సూపర్ డూపర్గా లేదు, అలాగని మరీ వరస్ట్ యాకీగా లేదు. నార్మల్గా మనం ఆయిల్ వేసి చేస్తాం కదా egg bhurji, దానికి దీనికైతే చాలా టేస్ట్ వేరియేషన్ అయితే ఉందండి. మన egg bhurji ఉన్నంత టేస్ట్ లేదు, ఏదో అక్కడక్కడ కొంచెం కొబ్బరి నీళ్ళ స్మెల్. మనమైతే అంత ఇష్టంగా కంప్లీట్గా తినలేం మన egg బుర్జీతో పోలిస్తే. బట్ ఓకే ఓకే, అక్కడే ఏ స్టేట్లో అయితే ఇది స్ట్రీట్ ఫుడ్గా ఉందో అక్కడ వాళ్ళకి ఇది ఫేమస్ అంట, వాళ్ళు బాగా అలవాటైంది కాబట్టి తినొచ్చు. సో ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీరు కనుక ట్రై చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో మేము ట్రై చేసామని అయితే కామెంట్ చేసేయండి ప్లీజ్. అబ్బా, మన Madhu Maha Vlogs ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe. Thank you so much for watching.